సనాతన ధర్మానికి స్వాగతం, సుస్వాగతం. తొలి ఏకాదశి విశిష్టత ఏమిటి? ఏకాదశి వ్రత నియమం, చాతుర్మాస దీక్ష, ఏకాదశి దీక్ష చేసిన పక్షి వైకుంఠానికి చేరుకున్న విధానం, గువ్వల జంట వైకుంఠ ప్రాప్తి పొందిన విధానం గురించి తెలుసుకుందాం. ఈ కథ విన్నా చదివినా జన్మ జన్మ పాపాలు తొలగిపోయి వారి ఇంట్లో భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు కలుగుతాయి. ఆషాఢమాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నుంచి పండగలన్నీ మొదలవుతాయి కాబట్టి దీనిని తొలి ఏకాదశి అంటారు. జీవుల కర్మ ఫలాలను అనుసరించి వారికి ఇహలోక సుఖాలను, మోక్షాన్ని ప్రసాదించే పరమాత్మ శ్రీ మహావిష్ణువు. అలాంటి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన తిథి ఏకాదశి. గంగ వంటి తీర్థం, తల్లి వంటి గురువు, విష్ణువు వంటి దైవం, ఉపవాసం వంటి తపస్సు, కీర్తి వంటి దానం, జ్ఞానం వంటి లాభం, ధర్మం వంటి తండ్రి, వివేకం వంటి బంధువు ఏకాదశి వంటి వ్రతం లేదని భవిష్య స్కంద పురాణాలో స్పష్టంగా చెప్పబడింది. ఆషాఢమాసము శుక్లపక్ష ఏకాదశి రోజున విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రకు ఉపక్రమించే రోజు కాబట్టి దీనిని శయని ఏకాదశి అని కూడా పిలుస్తారు. మానవులకు శయనించడం ద్వారా అలసట నుండి ఉపశమనం లభిస్తుంది. కానీ ఆ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళడం అంటే సృష్టి పాలన చేయడం అని అర్థం. సూర్యుడు ఉత్తరాయణ యాత్రను పూర్తి చేసి దక్షిణాయనం యాత్రను ప్రారంభించే సమయంలో వచ్చే మొదటి ఏకాదశి కాబట్టి దానిని తొలి ఏకాదశి అని పేరు వచ్చింది. సంవత్సరంలో 24 ఏకాదశులలో ఈ ఏకాదశి మొదటిది కాబట్టి ఈరోజు ఉపవాసం ఉంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక లభిస్తుందని నమ్మిక. అయితే దశమి రోజు రాత్రి నుంచి నిరాహారంగా ఉండాలి. ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి విష్ణుమూర్తిని తులసీ దళాలతో పూజించిన పిదప పాలు, పళ్ళు లాంటి వండని పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. రాత్రి అంతా జాగరణ చేస్తూ భాగవతం లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మర్నాడు ఉదయం అంటే ద్వాదశి రోజున దగ్గరలోని ఆలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. దీనిని తొలి ఏకాదశి వ్రతం అంటారు. ఈ వ్రతం చేసినందుకు కుచేలుడికి దరిద్రం వదిలి సకల సంపదలు కలిగాయని పురాణోక్తి. విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఈ 4 నెలలు చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుండి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. చాతుర్మాస దీక్షలో నేలపైనే శయనించాలని నియమం. ఆషాఢమాసంలో ఆకుకూరలు, శ్రావణ మాసంలో కూరగాయలు, భాద్రపదంలో పెరుగు, ఆశ్వయుజంలో పాలు, కార్తీకంలో పప్పులు ఆహారంగా స్వీకరించకూడదు అనేది చాతుర్మాస దీక్ష నియమం. ఈ చాతుర్మాస దీక్షను ప్రస్తుత కాలంలో జగద్గురువులు, పీఠాధిపతులు మాత్రమే ఆచరిస్తున్నారు.
ఈ చాతుర్మాస దీక్ష వెనుక ఆధ్యాత్మిక కోణంతో పాటు ఆరోగ్యకరమైన రహస్యాలు కూడా ఉన్నాయి. చాతుర్మాస దీక్షను చేయడం ద్వారా శారీరక బలంతో పాటు మానసిక బలం కూడా సమకూరుతుంది. బౌద్ధులు కూడా చాతుర్మాస దీక్షను ఎంతో క్రమశిక్షణతో ఆచరిస్తారని జాతక కథలో కనిపిస్తుంది. ఏకాదశి మహాత్యాన్ని shiva పార్వతీదేవికి ఉపదేశించినట్లు పద్మపురాణంలోని ఉత్తరాఖండలో ఉంది. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఈ ఏకాదశి గురించి వివరించి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సకల పాపాలు హరించుకుపోతాయని ఉపదేశించాడు. భవిష్యోత్తర పురాణంలో శయని ఏకాదశికి సంబంధించి ఓ పురాణ గాథ ఉంది. బ్రహ్మ వైవర్త పురాణంలో ఏకాదశి ఆవిర్భావ గాథ ఉంది. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడికి బ్రహ్మ ఇచ్చిన వరగర్వంతో దేవతలను, ఋషులను, మానవులను హింసిస్తూ ఉంటారు. ఆ రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు 1000 ఏళ్లు పోరాడి అలసిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించి ఆ రాక్షసుని అంతం చేసింది. ఇందుకు సంతోషించిన ఆ మహావిష్ణువు ఆ కన్యకు వరం కోరుకోమని అడగగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలు అందుకోవాలని కోరుకుంటుంది. నాటి నుండి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. అప్పటి నుంచి సాధువులు, భక్తులు ఏకాదశి వ్రతం ఆచరించి వైకుంఠ ప్రాప్తి పొందుతున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. రుక్మగంధుడు, అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. తొలి ఏకాదశి రోజున గోపద్మ వ్రతం, ఆవులను పోషిస్తే విశిష్ట ఫలితం కలుగుతాయని చెబుతారు. తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు చెబుతారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులను పండగ రోజున గుర్తు చేసుకోవడం మన బాధ్యత. ఈ ఆషాఢ మాసంలో వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చే కాలం కాబట్టి మన శరీరం ఆరోగ్యపరంగా అనేక మార్పులకు లోనవుతుంది. ఈ కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. ఈ సమయంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలిగిస్తుంది. అందువల్ల ఈ రోజున ఆలయాలలో, ఇళ్లల్లో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది. అందుకే ఈ ఏకాదశిని పేలాల ఏకాదశి అని అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్న గరుత్మంతుడి దగ్గరకు మోహిని రూపంలో వచ్చి పొందుకోరిన రంభను తిరస్కరించాడు. చాతుర్మాస దీక్ష చేసిన వారు 4 నెలల పాటు ప్రయాణాలు చేయరు, కామక్రోధాలను విసర్జిస్తారు. ఈ విధంగా ఏకాదశి ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఈ పవిత్రమైన రోజున ఒక పక్షి ఉపవాసం ఆచరించిన కథలు విన్నవారు వైకుంఠ ప్రాప్తిని పొందుతారని, కోటి ఉపవాసాల ఫలితం లభిస్తుందని, శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య ఆశీస్సులు కలుగుతాయని చెప్పబడింది. తెలిసి తెలియక చేసిన మహా పాపాలు కూడా బూడిదైపోతాయని ఈ అరుదైన ఆసక్తికరమైన కథను తొలి ఏకాదశిలోపు తప్పక వినాలి. ఈ రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ రోజున ఉపవాసం చేసి విష్ణుమూర్తిని పూజిస్తే అపారమైన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. అలాంటి ఈ రోజు ఏకాదశి వ్రతాన్ని ఒక పక్షి ఆచరించి ముక్తిని పొందిన కథను ఇప్పుడు తెలుసుకుందాం.
పూర్వం ఒక అడవిలో ఒక పక్షి నివసించేది. ఈ పక్షి ఎప్పుడూ ఆహారం కోసం వెతుకుతూ తన కడుపు నింపుకోవడమే లక్ష్యంగా జీవించేది. ధర్మం గురించి లేదా దైవం గురించి దానికి ఏమీ తెలియదు. ఒకరోజు ఆహారం కోసం అలసిపోతూ అడవిలో తిరుగుతుండగా అది ఒక ఋషి ఆశ్రమం వద్దకు చేరుకుంటుంది. ఆ ఆశ్రమంలో ఋషి మరియు ఆయన శిష్యులు తొలి ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను చర్చించుకుంటున్నారు. పక్షి ఒక చెట్టు కొమ్మపై కూర్చుని వారి సంభాషణను ఆసక్తిగా వినసాగింది. తొలి ఏకాదశి రోజున ఉపవాసం చేసి శ్రీ మహావిష్ణువును స్మరిస్తే సమస్త పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని, ఈ రోజు ఆహారం తీసుకోకుండా విష్ణువును ధ్యానిస్తే అపారమైన పుణ్యం సిద్ధిస్తుందని ఋషి అన్న మాటలు విన్న పక్షి ఆశ్చర్యపోతుంది. నిజంగానే ఒక్కరోజు ఉపవాసం చేస్తే ఇంత గొప్ప ఫలితం లభిస్తుందా అని ఆలోచిస్తుంది. నేను ఎప్పుడూ కడుపు నింపుకోవడమే పనిగా జీవించాను. నాకు ఎన్నో పాపాలు ఉండవచ్చు. ఒక్కరోజు ఉపవాసం చేస్తే నా పాపాలు తొలగిపోతాయా అనుకుంది. ఋషి మాటలు దాని మనస్సులో లోతుగా నాటుకున్నాయి. ఆ రోజు తొలి ఏకాదశి అని తెలుసుకున్న పక్షి ఉపవాసం చేయాలని నిర్ణయించుకుంది. దానికి ఉపవాసం చేయడం చాలా కష్టంగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు ఆహారం కోసం తిరిగే ఈ పక్షి ఆకలి భరించడం అసాధ్యం. ఆకలి అలసటతో బాధపడుతున్నప్పటికీ ఋషి మాటలు గుర్తు చేసుకుని ఎలాగైనా ఈ వ్రతాన్ని పూర్తి చేయాలని పట్టుదలతో ఉంది. పగలంతా గడిచింది, రాత్రి కూడా గడిచింది. ఆ రాత్రి అది చెట్టు కొమ్మపై కూర్చొని విష్ణుమూర్తిని స్మరించడానికి ప్రయత్నించింది. దానికి విష్ణువు గురించి పూర్తిగా తెలియకపోయినా విష్ణువు విష్ణువు అని మనస్సులో జపించసాగింది. తొలి ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం చేసిన పక్షి ఆకలి తప్పికలతో చివరికి ప్రాణాలు వదిలింది. దాని ఆత్మ విడిచిన వెంటనే విష్ణుదూతలు అక్కడికి వచ్చి ఆ పక్షి ఆత్మను వైకుంఠానికి తీసుకువెళ్లారు. ఆ పక్షి ఆశ్చర్యంతో, కేవలం ఒక్క చిన్న పక్షిని, ఆహారం తప్ప ఏ ఆలోచన లేని జీవిని నాకు ఈ వైకుంఠ ప్రాప్తి ఎలా లభించింది అని అడిగింది. అప్పుడు విష్ణుదూతలు ఇలా అన్నారు, నీవు తెలియకపోయినా తొలి ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం చేసి విష్ణునామాన్ని స్మరించావు. ఈ వ్రతాన్ని శ్రద్ధతో నిష్ఠతో ఆచరించిన వారికి మాత్రమే లభించే ఫలం నీకు లభించింది. ఈ మాటలతో పక్షి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఈ కథ ద్వారా తొలి ఏకాదశి వ్రతం యొక్క గొప్పతనం తెలుస్తుంది. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే తెలియక చేసిన పాపాలు కూడా నశించి మోక్షం లభిస్తుంది. ఒకసారి సాధారణ పక్షి కూడా దైవానుగ్రహాన్ని పొందగలిగిందని చెప్పే అద్భుతమైన ఉదాహరణ. ఇప్పుడు మరొక ఆసక్తి కథను విందాం. ఇది ఆషాఢమాసంలో వచ్చే తొలి ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఈ కథ విన్నంతనే మహాపాపాలు కూడా నశిస్తాయి. పూర్వం ఒక అడవి సమీపంలో ఉన్న గ్రామంలో ధర్మదేవుడు అనే పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయన అత్యంత ధర్మనిష్టతో జీవించేవాడు. కానీ దరిద్రంతో బాధపడేవాడు. తన కుటుంబం ఆకలి తీర్చడానికి నిత్యం కష్టపడేవాడు. తొలి ఏకాదశి రోజున కూడా ఆయనకు ఉపవాసం చేసే తీరిక ఉండేది కాదు. ఎందుకంటే ఆ రోజు కూడా కుటుంబానికి ఆహారం సంపాదించాల్సి ఉండేది. ఆ గ్రామం సమీపంలో ఉన్న అడవిలో ఒక గువ్వల జంట కనిపించేది. అవి కూడా ఆహారం కోసం నిరంతరం వెతుకుతూ ఉండేవి. ఒకరోజు తొలి ఏకాదశి వచ్చింది. ఆ రోజు ఒక మహర్షి ఆశ్రమంలో భక్తులు ఏకాదశి వ్రతం గురించి, దాని మహిమల గురించి చర్చించుకుంటున్నారు. ఈ రోజు విష్ణుమూర్తి యోగనిద్రలోకి వెళ్తాడు. ఉపవాసం చేసే విష్ణునామాన్ని స్మరిస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని ఒక భక్తుడు చెప్పగా గువ్వల జంట ఆ మాటలను విన్నది. మనం ఎప్పుడూ ఆహారం కోసం నిద్ర గురించి ఆలోచిస్తాం. మనకు ఎన్నో పాపాలు ఉండవచ్చు. ఒకరోజు ఉపవాసం చేస్తే నిజంగా మోక్షం లభిస్తుందా అని ఒక గువ్వ తన జంటను అడిగింది. రెండూ కలిసి ఏకాదశి వ్రతం చేయాలని నిశ్చయించుకున్నాయి. ఆ రోజు గువ్వలు ఆహారం కోసం వెళ్ళలేదు. ఆకలితో అలమటించినప్పటికీ తమ సంకల్పాన్ని వదలలేదు. రాత్రంతా విష్ణునామాన్ని స్మరిస్తూ చెట్టు కొమ్మపై కూర్చున్నాయి. తెల్లవారేసరికి ఆకలి దప్పికలతో గువ్వల జంట ప్రాణాలు విడిచింది. అదే సమయంలో ధర్మదేవుడు తన కుటుంబం కోసం ఆహారం సంపాదించడానికి అడవిలోకి వెళ్ళాడు. మార్గంలో గువ్వల జంట నిర్జీవంగా పడి ఉండడం చూసి ధర్మదేవుడు పాపం ఆకలితో చనిపోయినట్లు ఉన్నాయి అని బాధపడ్డాడు. ఆ పక్షుల దయనీయ స్థితి చూసి ఆయన హృదయం కరిగిపోయింది. నేను నా కుటుంబం ఆకలి తీర్చడానికి ఒకరోజు కష్టపడతాను. ఈ పక్షులు ఆహారం దొరకక ఆకలితో చనిపోయాయేమో అని అనుకున్నాడు. ఆకలి బాధ ఏమిటో తెలిసిన ఆ ధర్మదేవుడు ఆ పక్షులపై దయచూపి తన వద్ద ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని ఏమీ తినకుండా వెనుదిరిగాడు. ధర్మదేవుడికి అది తొలి ఏకాదశి అని తెలియదు. కానీ ఆ రోజు ఆయన చూపిన కరుణ తెలియకుండానే ఉపవాసంగా మారింది. గువ్వల జంట ప్రాణాలు విడిచిన వెంటనే విష్ణుదూతలు వచ్చి వాటిని తీసుకువెళ్లారు. మేము కేవలం గువ్వలం, మాకు ఈ భాగ్యం ఎలా లభించింది అని అడిగాయి. విష్ణుదూతలు ఇలా అన్నారు, మీరు తొలి ఏకాదశి రోజున ఉపవాసం చేసి విష్ణునామాన్ని స్మరించారు. మీ స్వార్థమైన భక్తికి ఇది ఫలితం. అంతలో విష్ణుదూతలు ధర్మదేవుడి వద్దకు వచ్చారు. ఆయన ఆశ్చర్యంతో, ఓ దేవదూతల్లారా, మీరు ఎందుకు వచ్చారు అని అడగగా విష్ణుదూతలు ఇలా అన్నారు, ఓ ధర్మదేవా, నీవు ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా జీవిస్తావు. ఈ తొలి ఏకాదశి రోజున నీ ఆకలిని పట్టించుకోకుండా పక్షులపై కరుణ చూపి నీ ఆహారాన్ని దానం చేసి తెలియకుండానే ఉపవాసం చేశావు. మహావిష్ణువు నీకు అపారమైన సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు అని చెప్పారు. ఫలితంగా ధర్మదేవుడు త్వరలోనే సంపదలు పొంది సుఖశాంతులతో జీవించాడు. గువ్వల జంట వైకుంఠ ప్రాప్తి లభించింది. ఈ కథ ద్వారా నిస్వార్థమైన దయా, కరుణ ఎల్లప్పుడూ దైవానుగ్రహాన్ని పొందుతాయని తెలుస్తుంది. తెలియక చేసిన పుణ్యకార్యాలు కూడా గొప్ప ఫలితాలను ఇస్తాయి. తొలి ఏకాదశి వ్రతం యొక్క మహిమ అపారమైనది. అది చిన్న జీవులకు సైతం మోక్షాన్ని ప్రసాదించగలదు. ఈ కథను విన్నవారు అదృష్టవంతులు. వారికి కోటి ఉపవాసాల ఫలితం లభిస్తుంది. ఈ తొలి ఏకాదశిలోపు ఈ కథ విన్నవారి ఇంట్లో భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు కలుగుతాయి. ధర్మో రక్షతి రక్షిత.
మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీకు తెలిసిన ఆధ్యాత్మిక విషయాలను కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.